హలో ఆల్, నేనైతే ఇప్పుడు అరుణాచలంకి అయితే వచ్చానమాట. ఈ మంత్ ట్వంటీ సిక్స్న మనకి మహాశివరాత్రి ఉంది కాబట్టి సో నేను ముందు రోజే వెళ్తాము, ఒక త్రీ డేస్ ముందే వెళ్ళి దర్శనం చేసుకో వస్తామనేసి వచ్చాను. సాటర్డే వచ్చానమాట, ట్వంటీ సెకండ్ ఫిబ్రవరి. ఇక్కడ చూసారు కదా, కట్టెలన్నీ కట్టారనమాట. శివరాత్రికి అన్నీ రెడీ చేస్తున్నారు. అండ్ ఎక్కువ మంది క్రౌడ్ వస్తారు కాబట్టి ఇప్పుడే చూడండి, సాటర్డేనే నేను ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఎంతమంది క్రౌడ్ వస్తారనేసి. ఇక్కడ చూడండి, మనకు బయట నుంచి అయితే క్యూ పెట్టారు. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ టోకెన్ తీసుకొని అయితే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నేనైతే లోపలికైతే వచ్చేసామన్నమాట మనము. చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారనమాట. నాకైతే దర్శనానికి one and half hour time పట్టింది. ఎందుకంటే శివరాత్రికి మనకి ఇక్కడంతా డెకరేషన్ చేస్తున్నారు నీట్గా, అన్ని కట్టెలన్నీ కట్టారనమాట. క్రౌడ్ ఎక్కువ వస్తారు కాబట్టి సో వాళ్ళని మేనేజ్ చేయడానికి ఇక్కడ చూడండి మనకి షామియానా అంతా వేసి దేవుని కాడ అయితే ఇంకా ఫ్లవర్స్ అన్నీ వేశారనమాట. అది గురించి చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనము టెంపుల్ నమూనా అయితే మనకి ఇక్కడ పెట్టారనమాట. చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. నేనైతే బ్యాక్ సైడ్ ఉన్నాను, వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇది ఇన్సైడ్ అనమాట. ఇక్కడ కూడా మనకి మల్లెపూలతో అంతా డెకరేషన్ అయితే చేస్తున్నారు, నీట్గా బాగుంది. ఇక్కడ మీరు చూసారంటే నటరాజ స్వామి. అండ్ మా దర్శనం అయితే ఇప్పుడు అయిపోయింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ప్రసాదం అయితే తీసుకున్నాం. పొంగలి పులిహోర తీసుకొని తినేసిన తర్వాత బయటకు వస్తూనే ఇక్కడ అన్ని స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంటుంది. దేవుడు అనుమతి లేనిది మనం అరుణాచలంకి వెళ్ళలేరని చాలామంది అంటారు. సో నేనైతే టూ టైమ్స్ అయితే వెళ్ళాను అనమాట. ఫస్ట్ టైం వెళ్ళగానే నాకు పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. సో నేను సెకండ్ టైం కూడా దర్శనం చేసుకొని వచ్చాను. మీరు చూసిన మోక్ష మార్గం అనమాట. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే వచ్చున్నాను అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేసాను. అంత దేవుడి దయ, నాకైతే అంత పాజిటివ్ ఎనర్జీ వచ్చింది అక్కడికి వెళ్తానే. అండ్ సెకండ్ టైం వెళ్ళినప్పుడు నేనైతే వెళ్ళలేకపోయాను, టైం లేదు. ఎంత భక్తితో దేవుణ్ణి ఆరాధిస్తామో దేవుడు కూడా తమ భక్తులకి కష్టం అనకుండా చూసుకుంటాడనమాట. వాళ్ళేమన్నారు వీళ్ళేమన్నారని బాధపడకుండా దేవుడికే వదిలేయాలి, దేవుడే చూసుకుంటాడు. ఇంకా ఓం నమః శివాయ.